Bharat నుంచి pakistan విడిపోయిన తర్వాత దాయాది దేశంలో కొంతమంది మూర్ఖులు మాఫియాగా మారి Hindu వారసత్వ కట్టడాలు, ఆధ్యాత్మిక క్షేత్రాలను నామరూపాలు లేకుండా చేసేందుకు ఎన్నో రకాలుగా కుట్రలు చేస్తున్నారు. అయితే వారెన్ని రకాల కుట్రలు పన్నినా అక్కడ హిందువులు తమ ప్రాణాలను పణంగా పెట్టి దేవాలయాలను, చారిత్రక కట్టడాలను కాపాడుకుంటున్నారు. పాకిస్తాన్లో తాము మైనార్టీలమని తెలిసినా, అక్కడి ప్రభుత్వం, న్యాయస్థానాల నుంచి తమకు పూర్తి మద్దతు ఉండదని తెలిసినా హైందవ జాతి సంరక్షణ కోసం పోరాటాలు చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా సింధు ప్రావిన్స్లోని హిందువులు వారసత్వ కట్టడాలు, చారిత్రక దేవాలయాల పరిరక్షణకు కంకణబద్దులై పోరాటాలు కొనసాగిస్తున్నారు. అయితే కొంతమంది భూమాఫియాగా మారి చారిత్రక ఆలయాల భూములను కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తుంటే వారి ఆటలకు చెక్ పెట్టే విధంగా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని నడిపిస్తూ దాయాదుల పంటి కింద రాళ్లలా కొరకరాని కొయ్యేలా తయారయ్యారు. భూమాఫియా ఎన్ని రకాలుగా దేవాలయాల భూములను కబ్జా చేసేందుకు ప్రయత్నించినా ఏదో ఒక రూపంలో ఆ భూముల పరిరక్షణకు ఆందోళనలు కొనసాగిస్తూనే ఉన్నారు. పాకిస్తాన్లోని సింధు ప్రావిన్స్లోని టాండోజామ్ నగరానికి సమీపంలో ఉన్న వందేళ్ల నాటి shivalayam భూమి ఇటీవల ఆక్రమణకు గురవడాన్ని స్థానిక హిందువులు అస్సలు జీర్ణించుకోలేకపోయారు. shivalayam చుట్టూ నిర్మాణ కార్యకలాపాలు చేస్తున్న వారిని అడ్డుకుంటున్నారు. సింధు ప్రావిన్స్లో Hindu సమాజానికి ప్రాతినిధ్యం వహిస్తున్న దర్బార్ ఇత్తిహాద్ pakistan అనే సంస్థ ఇటీవల ఈ అక్రమ నిర్మాణాన్ని ఆపాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. Hindu దేవాలయ భూమిని ఆక్రమించిన వారు ఆలయం చుట్టూ అక్రమ నిర్మాణాలు ప్రారంభించారని కోర్టుకు నివేదించారు. శివాలయానికి వచ్చిపోయే రోడ్డును కబ్జా చేస్తున్న మాఫియాకు గట్టిగా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్న దర్బార్ ఇత్తిహాద్ pakistan సంస్థ నిర్వాహకుడు శివకచ్చి సోషల్ మీడియా వేదికగా పాకిస్తాన్లో Hindu ఆలయాల పట్ల ఉన్న నిర్లక్ష్యం, ఆలయ భూముల కబ్జా వ్యవహారాన్ని అంతర్జాతీయ సమాజానికి తెలియజేశాడు. శివాలయ దారిన రోడ్లు, ప్రవేశ ద్వారాలను భూమాఫియా ఏ విధంగా కబ్జా చేస్తుందనే విషయాలను బాహ్య ప్రపంచానికి తెలియజేస్తూ ట్విట్టర్ వేదికగా అక్కడి పరిస్థితులను షేర్ చేశాడు శివకచ్చి. shivalayam యొక్క చారిత్రక ప్రాముఖ్యతను పురావస్తు శాఖకు తెలియజేయడంతో సింధు వారసత్వ శాఖ బృందం గత సంవత్సరం ఆలయాన్ని పునరుద్ధరించిందని శివకచ్చి తెలిపారు. సింధులో అనేక చారిత్రక Hindu దేవాలయాలు ఉన్నాయని, వాటి రక్షణ ప్రభుత్వ విధి అని స్పష్టం చేశారు. shivalayam సమీపంలో ఒక Hindu దహన సంస్కార స్థలం కూడా ఉందని, అక్కడ వార్షిక మతపరమైన వేడుకలు జరుగుతాయని తెలిపారు. శివాలయ భూమిపై ఇటీవల భూమాఫియా కన్ను పడడంతో వారు ఆలయం చుట్టూ ఉన్న భూములను తమ ఆధీనంలోకి తీసుకొని నిర్మాణ కార్యకలాపాలు చేస్తున్నారని వివరించారు. పాకిస్తాన్లోని సింధు ప్రావిన్స్లో పెద్ద ఎత్తున హిందువులు జీవిస్తున్నారు. అయినా అక్కడి ప్రభుత్వం వారిని మైనార్టీలుగానే చూస్తూ వివక్ష కొనసాగిస్తోంది. మైనార్టీల అభిప్రాయాలను గౌరవించకుండా వారి వ్యవహారాల్లో పెద్దగా పట్టింపు లేనట్లుగా వ్యవహరిస్తోంది. మైనార్టీ కమ్యూనిటీలోని అమ్మాయిలను అపహరించి మోసపూరితంగా ఇస్లాంలోకి మార్చి పెళ్లి చేసుకోవడం ఇటీవల కాలంలో పరిపాటిగా మారింది. గత కొన్ని నెలలుగా హిందువులతో పాటు క్రిస్టియన్లు, అహ్మదియా ముస్లింలు, సిక్కులు, ఇతర వర్గాలకు చెందిన అనేక మంది మహిళలు, యువతలు కిడ్నాప్కు గురికావడం సంచలనంగా మారింది. సింధు ప్రావిన్స్లో ఇలాంటి ఘటనలు తరచుగా జరుగుతుండడం తీవ్ర కలకలం రేపుతోంది. తాజాగా సింధు ప్రావిన్స్లోని సుక్కూర్ నగరంలో ఓ Hindu యువతి కిడ్నాప్కు గురైంది. దీంతో అక్కడ ఉన్న మైనార్టీ వర్గాలు తీవ్ర నిరసనలు వ్యక్తం చేస్తున్నాయి. పాకిస్తాన్లో మైనార్టీలుగా ఉన్న హిందువులు, క్రిస్టియన్లపై నిత్యం దాడులు జరుగుతున్నాయని ప్రపంచవ్యాప్తంగా వార్తలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా హిందువులను లక్ష్యంగా చేసుకుని పాక్లో ఎన్నో హింసాత్మక సంఘటనలు ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. పాకిస్తాన్లో ఉన్న పురాతన Hindu ఆలయాలను సైతం అక్కడి వారు ధ్వంసం చేశారు. అయితే ఇటీవల పాకిస్తాన్లో నిర్వహించిన జనగణనలో గతం కంటే Hindu జనాభా పెరిగినట్లు లెక్కలు చెబుతున్నాయి. పాకిస్తాన్లో 2017లో హిందువుల జనాభా 35 లక్షలు ఉండేది. కానీ 2023 నాటికి ఆ సంఖ్య 38 లక్షలకు పెరిగింది. అయితే పాక్ మొత్తం జనాభాతో పోలిస్తే 2017 నుంచి 23 వరకు హిందువుల జనాభా తగ్గిందని లెక్కలు పేర్కొంటున్నాయి. మొత్తం జనాభాలో హిందువుల జనాభా శాతం 1.73 నుంచి 1.61 తగ్గిందని పాక్ అధికారులు వెల్లడించారు. ఐక్యరాజ్య సమితితో పాటు ఇతర ప్రపంచ వేదికలపై భారత్ పట్ల అసూయ వెళ్లగక్కే pakistan తమ దేశంలో తరచూ మైనార్టీలపై దాడులు జరుగుతున్నా, హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్నా అస్సలు స్పందించదు. భారత్లో మైనార్టీలను అణచివేస్తున్నారని, మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుందని వివిధ వేదికలపై ఆరోపణలు చేసి పాక్ పరువు పోగొట్టుకున్న సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అయినప్పటికీ పాకిస్తాన్లో మైనార్టీలపై జరుగుతున్న దురాగతాలను ప్రపంచ దేశాలు స్పందించడం లేదు. ఏది ఏమైనా pakistan లాంటి దాయాది దేశాల్లో మంచి మాటలతో పనులు కావన్నది కాదనలేని వాస్తవం. అక్కడ హిందువులు మన చారిత్రక వారసత్వ సంపదను కాపాడేందుకు ప్రాణాలను పణంగా పెట్టడం ఎంతో గొప్ప విషయం. అలాంటి వారికి రక్షణ కల్పించడం కోసం అంతర్జాతీయ వేదికల ద్వారా భారత్ మరిన్ని కార్యక్రమాలు చేపట్టాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.